నమస్తే, welcome to S P news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం ముగ్గుళ్ల గ్రామానికి చెందిన పాలడుగుల రామచంద్రం అక్రమ ఇసుక రవాణా చేస్తూ పట్టుబడి రెవెన్యూ సిబ్బంది అయిన వీఆర్ఓ చిన్న వీఆర్ఏ దుర్గారావులను కులం పేరుతో దూషిస్తూ దుర్భాషలాడుతూ ట్రాక్టర్తో దాడికి పాల్పడినందుకు గాను పాలడుగుల రాముపై S C S T atrocity case Seethanagaram S I Ramakrishna నమోదు చేశారు. ఈ కేసు ప్రత్యేక దర్యాప్తులో భాగంగా మంగళవారం north zone D S P K Srinivasulu బాధితులతో కలిసి ఘటనా స్థలానికి వెళ్లి పూర్తిగా విచారించిన తర్వాత ఆయన ఎస్పీ న్యూస్తో మాట్లాడుతూ కేసు నమోదు చేస్తూ పాలడుగుల రామును అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తానని, గొడవకు కారణమైన ట్రాక్టర్ను సీజ్ చేస్తామని north zone D S P K Srinivasulu S P news వివరణ ఇచ్చారు.
భోజనం చేస్తావా పురమాయించిన ఎక్కడికి వెళ్తావు వాళ్ళతోటి? వద్దా?
ఈరోజు సీతానగరం రావడం జరిగింది. నిన్న దుర్గారావు అనే అతను, విఆర్ఓలు వాళ్ళందరూ కలిసి ఎంఆర్ఓ గారి ఆదేశాల మేరకు మొగ్గల విలేజ్లో నైట్ డ్యూటీ చేస్తున్న అక్రమ ఇసుక కానీ మట్టి తవ్వకాల మీద నిఘా వేసి ఉండగా అందులో ఒక ట్రాక్టర్ పట్టుకున్నారు. ఆ ట్రాక్టర్ సీజ్ చేసి దుర్గారావుకు అప్పగించి పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటే అంది వేట్లో ఒక అతను రామని అతను వచ్చేసి ఆపేసి బండి తీసుకెళ్ళి అతని మీద దౌర్జన్యం చేసి అట్రాసిటీగా మాడని చెప్పి అట్రాసిటీస్ అట్రాక్ట్ అయ్యే విధంగా మాడని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వగా ఎస్ఐ గారు కేసు నమోదు చేశాడు. దాని దర్యాప్తు నిమిత్తం ఈరోజు గ్రామం రావచ్చు విచారిస్తున్నాను. Thank you.
Sir, tractor అదుపులో తీసుకున్నారా?
తీసుకుంటాను. Thank you. Right అమ్మా.
దుర్గారావు,
మాట్లాడకండి.
నా పేరు మద్దాల దుర్గారావు. నేను నల్గొండ విఆర్ఏని. మా అధికారి అయిన తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు మొన్న శనివారం నాడు రాత్రి అక్రమ రవాణా ఇసుక జరగకూడదని చెప్పేసి డ్యూటీల ప్రకారంగా మేము డ్యూటీ చేయడానికి ముగ్గుళ్ళ దగ్గరకు వచ్చాం. మేము టీమ్ నెంబర్ టూ ప్రకారంగానే ఇక్కడికి వచ్చి ఒక ట్రాక్టర్ పట్టుకున్నాం. ఆ ట్రాక్టర్ ఓనర్ గారు పాలడుగులు రామోట ఆయన వచ్చి నా మీద జబర్దస్త్ చేసి నన్ను ప బూతు అసభ్య పదజాలంతో బూతులు తిట్టి నన్ను భయ భయభ్రాంతికి గురి చేసి నా బండి తాళం తీసి నన్ను చక్కర్లు కొట్టించి ఆయన బండి ఆయన ట్రాక్టర్ తీసుకుని వెళ్ళిపోయి అతను పారిపోయాడు. ఈ విషయమై నేను స్టేషన్లో కంప్లైంట్ చేశాను, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. ఈ ఈ విషయమే మా పై అధికారులు కూడా చెప్పాము. పై అధికారులు కూడా న్యాయం జరగలేదు.